నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఎట్టకేలకు తెనాలి సంఘటన మీద హోంశాఖ మంత్రి అనితమ్మ గారు, ఎంఎస్ రాజన్న గారు స్పందించారు. వీళ్ళు స్పందించినటువంటి తీరు, వీళ్ళ మాటల్లో ఉన్న నిజాలు అబద్ధాలని నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటిగా హోమ్ మినిస్టర్ అనిత గారి మాటలు విందాం. అనితమ్మ గారి మాటలు వినబోయే ముందు ఒక అంశాన్ని మీరు గుర్తించండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. అనితమ్మ గారి మాటలు వినబోయే ముందు నేను చేసే ప్రతి వ్యాఖ్య, నేను మాట్లాడే ప్రతి మాట కూడా చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తుంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వర్తిస్తుంది తప్పితే అనితమ్మ గారికో ఎంఎస్ రాజన్న గారికో వర్తించదు. ఎందుకంటే వీళ్ళది ఏముంది పాపం, వాళ్ళు ఏది చెప్తే అది మాట్లాడాలి, వాళ్ళు ఏది మాట్లాడమంటే అది మాట్లాడాలి. కానీ దానికి ఒక అక్షరం అటు ఇటుగా పొల్లుపోయినా కానీ ఆ పదవుల్లో వేరే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని నేనేమనను. వాళ్ళ చేత మాట్లాడించినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి లేదా పవన్ కళ్యాణ్ గారి గురించి వీళ్ళకి మాత్రమే నా వ్యాఖ్యలు వర్తిస్తాయి.
చట్టాన్ని పోలీసులు చేతిలోకి తీసుకోవడం ఏంటి?
ఓకే
విషయం ఏంటంటే ఒకటండి, నాకు అర్థం కానిది ఏంటంటే తప్పు చేసినోడికి కులం ఏంటి, మతం ఏంటి, అదొక్కటి చెప్పండి. అది వాళ్ళ గాంజా బ్యాచ్.
వెరీ గుడ్ తల్లి, ఈ లైన్ని అండర్లైన్ చేసి పెట్టుకోండి. తప్పు చేసిన వాడికి కులమేంటి మతమేంటి. వెరీ గుడ్ తల్లి, వెరీ గుడ్.
నిన్న కూడా మా వాళ్ళు డిపార్ట్మెంట్ అంతా కూడా ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు డీజీపీ గారు.
ఓకే,
అసలు వాళ్ళ మీద ఎన్ని రౌడీ షీట్స్ ఉన్నాయి, అసలు తెనాల్లోని నాకే కాదండి మీకు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఒక విలేకరులుగా మీకు కూడా.
ఓకే,
ఒక్కసారి తెనాలిలో వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి.
ఓకే,
యాక్చువల్గా ఒక గాంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు అంటే ఫర్దర్గా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి.
అమ్మా
ఇదే.
ధన్యవాదాలు తల్లి. ఆలోచిస్తామమ్మా, వీరనారిలాగా మాట్లాడేవమ్మా. అయితే నాకు చిన్న చిన్న డౌట్లు ఉన్నాయమ్మా తల్లి, ఆ డౌట్లు తీరుస్తావా? ఏంటంటే నువ్వు అన్నావు తెనాలి ఐతానగర్లో ఉన్న వాళ్ళకి కులాన్ని ఎలా అంటగడతారు, దళిత కులాన్ని ఎలా అంటగడతారు, మతాన్ని ఎలా అంటగడతారు, వాళ్ళు గంజా బ్యాచ్ కదా, గంజా బ్యాచ్ రౌడీ షీటర్ల మీద పోలీసులు కొడితే దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారు అంటున్నావు కదమ్మా. ఇంతకన్నా నేరాలు, ఇంతకన్నా ఘోరాలు, ఇంతకన్నా దాష్టికాలు చేసినటువంటి వ్యక్తుల్ని ఎందుకమ్మా నడి రోడ్డు మీద అరికాళ్ళు జాపి లాఠీలతో కొట్టలేదు? కొట్టమని మీరెందుకమ్మా చెప్పలేదు? పోలీసులు బాధ్యత మీరెందుకమ్మా అప్పుడు గుర్తు చేయలేదు? మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంటూరు దగ్గర నడి రోడ్డు మీద పాశవికంగా రక్తము ఏరులై పారేలాగా నరికి చంపారు కదమ్మా. మరి అతన్ని ఎందుకమ్మా అరికాళ్ళ మీద కొట్టమని చెప్పలేదు? అరికాళ్ళ మీద కొట్టమని చెప్పకపోవడంతో చట్టం తన పని తాను చేసుకుపోతుందని మాట్లాడారు కదమ్మా. ఓకే, అది వదిలేయండి. ఎన్ని ఎన్ని మీరు ఒక మహిళ కదా, మాతృమూర్తి కదా, మహిళకి మాతృత్వానికి మీరు గౌరవిస్తూ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లి ఎన్ని అత్యాచారాలు జరిగినాయమ్మా, ఎంతమంది పసిబిడ్డల ప్రాణాలు బలిగొన్నారమ్మా, ఎంతమంది మహిళల మీద మానభంగాలు జరిగాయమ్మా, ఎంతమంది మహిళల్ని అత్యాచారాలు చేసి రేపులు చేసి చంపారమ్మా. వాళ్ళందరినీ తల్లి ఎందుకమ్మా రోడ్డు మీదకి తీసుకొచ్చి అరికాళ్ళ మీద కొట్టలేదు? ఓహో, చేసిన వాళ్ళు బలిసినోళ్ళ తల్లి, చేసిన వాళ్ళు ధనవంతులా తల్లి, చేసిన వాళ్ళు పలుకుబడి ఉన్న వాళ్ళ తల్లి, చేసిన వాళ్ళకి రాజకీయంగా అండదండలు ఉన్నాయా తల్లి? మరి అంతకన్నా నేరాలు ఘోరాలు తప్పులు చేసిన వాళ్ళు వదిలిపెట్టి వీళ్ళని ఎందుకమ్మా ఏదో రౌడీ షీట్ ఉందని కొట్టారంట, గంజాయి బ్యాచ్ అని చెప్పేసి కొట్టారంట, ఆ వాళ్ళ తాలూకా నేచర్ని గమనించండి అని చెప్తున్నావే తల్లి. నాకు మీ మాటలు వింటుంటే జైభీం సినిమా సంఘటన గుర్తొస్తుందమ్మా. ఆ నేచరు, ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఏదో గంజాయి స్మగ్లింగ్ చేసేటట్టు, లేదా మాల కులానికో లేదా దళిత కులానికో సంబంధించిన వాళ్ళు, మైనారిటీలకు సంబంధించిన వాళ్ళు స్మగ్లింగ్లు చేస్తారు అన్నట్టుంది తల్లి మీ మాటలు. ఇది ఎంతవరకు సమంజసమమ్మా? ఇన్ని నేరాలు, ఇన్ని ఘోరాలు, ఇన్ని అత్యాచారాలు, ఇన్ని మటర్లు, ఇన్ని రేపులు జరిగితే ఎప్పుడూ కూడా ఇలాంటి చర్యలు చేయకోకుండా ఇప్పుడే ఎందుకు చేశారని ఒక్కసారి పోలీసులను ప్రశ్నించావా తల్లి? ఓకే, వాళ్ళు చేసింది తప్పే అనుకుందాం, వాళ్ళు చేసింది నేరమే అనుకుందాం. భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉందమ్మా, ఆ రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించారమ్మా. రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరగాలి కానీ తల్లి, పోలీసులకు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చిన సందర్భాల్లో రోడ్ల మీదకి తీసుకొచ్చి కొట్టినటువంటి వీడియోలని వాళ్లే పోస్ట్ చేయడానికి ఇది ఏమన్నా పోలీసులు రాజ్యమా, వాళ్ళ ఇష్టారాజ్యమా, లేకపోతే భారతదేశంలో రాజ్యాంగం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుందా? సమాధానం చెప్పమ్మా తల్లి, చెప్పాలి కదమ్మా తల్లి, వీర మహిళవుగమ్మా తల్లి. ఒకసారి నిన్నే సోషల్ మీడియాలో కులం పేరు పెట్టి దూషిస్తున్నారని చెప్పేసి, కులం పేరు పెట్టి లకారాలతో కూడా సంబోధిస్తున్నారని భావోద్వేగానికి గురయ్యావుగా తల్లి. అలాంటి సందర్భాల్లో మేము కూడా గురయ్యాం తల్లి. ఎందుకంటే ఒక దళిత బిడ్డగా, ఒక దళిత మహిళగా మీరు అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు అలా చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము కూడా ఆవేదనకి, బాధకి, ఆవేశానికి కూడా గురయ్యాం. కానీ మీకేమో కులం కావాలా? అంత పెద్ద స్థాయికి వెళ్ళినటువంటి మీకేమో కులం కావాలి, హోంశాఖ మంత్రిగా ఉన్న మీకేమో కులం కావాలి, మీరేమో దళితులని దళిత కార్డును వాడుకుంటారు. కానీ అమాయక ప్రజలు, ఇంకా రిజర్వేషన్లు వాడుకొని వాళ్ళు, ఇంకా ఈ సమాజంలో అంటరాని వాళ్ళుగా చూడబడుతున్న వాళ్ళు, ఈ సమాజంలో ఇంకా పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళకు మాత్రం కులం వర్తించదా తల్లి? ఇది ఎక్కడ న్యాయమమ్మా? ఇంకా మా రాజన్న, ఎంఎస్ రాజన్న ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఇతని మీద మొత్తం 9 కేసులు ఉన్నాయి. వీటిలో అక్రమ మద్యం, దొంగతనం, కిడ్నాప్, ఫోర్జరీ, దాడులు, హత్యాయత్నం కేసులు. దోమ రాకేష్ యువత
అన్నా రాజన్న ఒక నిమిషమే, 9 కేసులు ఉన్నాయన్న, 90 కేసులు ఉన్న వాళ్ళు కూడా మీ రాజకీయ నాయకుల్లో ఉన్నారే. ఒక్కనన్నా దమ్ముంటే రోడ్డు మీదకి తీసుకొచ్చి కొట్టండి, కొట్టే ప్రయత్నం చేస్తారా? <laughs> చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు బడాబాబులు, పలుకుబడి ఉన్నారు, రాజకీయవేత్తలు, మీ సహచరులు, మా పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులుగా 9 కేసులే అంటున్నారు. నేను 90 కేసులు ఉన్నది వాళ్ళ సంగతి చెప్తున్నా మీ రాజకీయ నాయకుల్లోనే. కొట్టరే, ఎందుకు కొట్టరో ఏమోలే, చూద్దాం ఇంకేమంటున్నాడు చూద్దాం అన్న.
వేధింపులు, కిడ్నాప్, దొంగతనం, దాడులు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసులు.
చంపడానికంటే ఇదే ఈ ఘటనలో చిరంజీవి గారి మీద దాడి చేశారంటున్నారు కదా, అదే చంపడానికి. మరి దానికి తాలూకా ఆధారాలు ఒక్కటి కూడా బయటికి రావాలి. నిజంగా జరుగుంటే ఒక్కటన్నా బయటికి రావాలి కదా, ఒక్క ఆధారం కూడా ఎందుకు బయటికి రాలేదో నాకైతే అర్థం కాదు. అసలు ఆ పోలీస్ కానిస్టేబుల్ చిరంజీవి గారిని వీళ్ళు కొట్టారో కొట్టలేదో ఏం జరిగిందో కూడా తెలియదు, ఒక్క ఆధారం కూడా బయటికి రా. కానీ ఈ పోలీసులు మీ ప్రభుత్వంలో ఇంత పాశవికంగా కొట్టినటువంటి సంఘటన ప్రపంచం మొత్తం కళ్ళప్పగించి చూసింది. ఇది మాత్రం నిజం. చూడండి ఇంకేమంటున్నాడు రాజన్న.
వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు, ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు.
అన్నా నేను మళ్ళీ అంటున్నా రాజన్న, రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు రౌడీ షీటర్లు అంటున్నారు కదా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ షీటర్లు అందరినీ తీసుకొచ్చి నడి రోడ్డు మీద అలాగే కూర్చోబెట్టి కొట్టండి చూద్దాం. ఏ కొట్టలేరా? ఎందుకని? ఆ రౌడీ షీటర్లు అందరికీ మీ అండదండలు ఉన్నాయా? లేకపోతే వీళ్ళు తక్కువ కులానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి వీళ్ళని కొట్టారా? సమాధానం చెప్పాలి కదన్నా. చెప్పకపోతే ఎలాగన్నా? మైకుందని చెప్పేసి మాట్లాడేస్తే ఎలా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి.
ఓకే ఓకే
ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా.
ఓకేనా? అంటే దళితుల మీద దాడులు జరిగితే స్పందించొద్దన్నా, దళిత బిడ్డల్ని రోడ్ల మీద కొడితే స్పందించొద్దన్నా? మరి గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని సంఘటనలు జరిగినాయి కదా, అప్పుడు మీరెందుకు స్పందించారు? అంటే మీరు కూడా రాజకీయాలు చేశారన్నా? సమాధానం చెప్పండి అన్నా.
పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అనంతబాబు అనే వ్యక్తి దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసి ఆ ఇంటికి శవాన్ని అప్పగించి మీరు కేసు పెడితే మీ రెండో కొడుకును కూడా చంపుతామని బెదిరించినటువంటి అనంతబాబుని కనీసం పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోగా ఎమ్మెల్సీ
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అనంతబాబు దళితుడిని చంపి డోర్ డెలివరీ చేశారనేది ప్రపంచం మొత్తం తెలిసింది. అది ప్రపంచం మొత్తం దాని గురించి మాట్లాడుకున్నారు. టీడీపీ పార్టీ మాత్రం దాని మీద వీరోచితంగా పోరాడింది. ఓకే, వెరీ గుడ్ అన్న, ధన్యవాదాలు. అయితే అది నిజమైన సంఘటనే, నిజంగా జరిగిందైతే మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అనంతబాబు మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఎంత డబ్బులు తీసుకున్నారు? సమాధానం చెప్పండి. మీరు అధికారంలోకి వచ్చారు కదా, అరే జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడు, జగన్మోహన్ రెడ్డి గారు నీచుడు, నికృష్టుడు, ఆయన దళితుల పట్ల ఆయనకు అసలు ప్రేమ లేదు. మీకు ప్రేమ ఉంది కదా, గత 5 ఏళ్ళు ఒలగబోసారు కదా, ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినా కానీ స్పందించారు కదా. మరి అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే దళితుడిని చంపి ఎందుకు మీరు శిక్షించాలి? తీసుకురండి బయటికి, కూర్చోబెట్టండి రోడ్డు మీద, కొట్టండి అరికాళ్ళ మీద. ఏ కొట్టలేరా? ఇచ్చాడా ఏంటి సంభావన బాగా? శిక్షించండి అన్న. శిక్షిస్తామని చెప్పే కదా మీరు అధికారంలోకి వచ్చారు. అలాంటి చర్యలు జరిగినాయి అని ప్రజలను నమ్మిస్తేనే కదా వైసీపీ పార్టీకి 11 సీట్లు వచ్చింది.
మరి మిమ్మల్ని ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించారు కదా, వాళ్ళందరినీ శిక్షిస్తామని మీరు చెప్పారు కదా, మరి శిక్షించండి, కొట్టండి రోడ్డు మీదకి తీసుకొచ్చి. ఏ కొట్టలేరా? ఏ ఎందుకని? ఏమిచ్చాడు అనంతబాబు మీకు? అనంతబాబుకు మీకు మధ్య ఉన్న లాలూచి ఏంటో చెప్పండి పోనీ. చెప్పలేరా? చూడండి ఇంకా మాట్లాడు.
పదవి నుంచి బర్తరఫ్ చేయకపోగా ఆ దళిత కుటుంబాన్ని ఈ రోజుకి పరామర్శించినటువంటి సందర్భం లేదు.
ఓకే.
కనీసం ముఖ్యమంత్రిగా ఫోన్ లో కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలే. ఒకటి కాదు రెండు.
ఇప్పుడు మీరు పరామర్శించండి అన్న, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారిని వెళ్ళి పరామర్శించండి. లేదు మీరు వెళ్ళండి ఆయన ప్రతినిధులుగా. వెళ్ళలేరా? పరామర్శించలేరా? ఎందుకు? మీరు అధికారంలోకి వచ్చారు, ఓకే, వైసీపీ చేసిన తప్పులకి నేరాలు ఘోరాలకి వాళ్ళు పార్టీ అధికారాన్ని కోల్పోయింది. మరి మీరేం శిక్షలు విధిస్తున్నారు?
5 సంవత్సరాల్లో అనేక ఉదాహరణలు ఉన్నాయి.
చెప్పండి.
సొంత
చెప్పండి, అన్ని చెప్పండి. ఫోన్స్ వస్తున్నాయి.
నియోజకవర్గంలో ఒక దళిత మహిళ మీద అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే సొంత నియోజకవర్గం పులివెందుల అతని నివాసానికి దాదాపు 7-8 కిలోమీటర్లు.
ఓకే, కొంచెం స్పీడ్ పెంచారు.
ఆ కుటుంబాన్ని కనీసం స్థానిక ఎమ్మెల్యేగా, బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబాన్ని కనీసం ఫోన్ లో కూడా పరామర్శించాలి. అతని సొంత జిల్లాలోనే డాక్టర్ అచ్చన్న అనే వ్యక్తిని, జిల్లా స్థాయి అధికారిని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపి మాంసపు ముద్దల్ని పోస్ట్ మార్టం తర్వాత మాంసపు ముద్దల్ని ఆ కుటుంబానికి అప్పగిస్తే.
ఓకే, నేను అదే అంటున్నా. జగన్ గారి నియోజకవర్గంలో ఒక మహిళను అత్యాచారం చేశారని, జగన్ గారి ఇంటికి దగ్గరలోనే చేశారని, లేదా డాక్టర్ అచ్చెన్నని చంపేశారని చెప్పేసి మీరు వాళ్ళందరినీ ఎందుకు తీసుకురారు? ఎందుకు బయటికి తీసుకురారు? ఎందుకు రోడ్ల మీద కూర్చోబెట్టరు? ఎందుకు లాఠీలతో కొట్టారు? వాళ్ళని ఎందుకు బహిరంగంగా శిక్షించరు? అంటే దళితుల మరణాలు, దళితుల మానాలు, దళితుల ప్రాణాలు మీరు అధికారంలోకి రావడానికి ఒక పావుగా వాడుకుంటారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్తశుద్ధిగా పనిచేయరు. ఎవరైతే దళితుల మీద అటాక్ చేశారో వాళ్ళని శిక్షించే ప్రయత్నం చేయరు. ఎందుకంటే మీరు మీరు ఒకటి, మీరు మీరు ఒకటి, మీకు వాళ్ళకి మధ్య లాలూచీలు ఉన్నాయి. లాలూచీలు లేకపోతే దళితుల మీద దమనకాండలు జరిగాయని, దళితుల మీద అత్యాచారాలు జరిగాయని, దళితుల మీద హత్యలు జరిగాయని చెప్పేసి ఆ హత్యలను ఎలివేట్ చేసి వాటిని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన మీ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయినా కానీ ఎక్కడన్నా ఒకరిని శిక్షించారా? చెప్పండి సమాధానం. చెప్పలేదు. ఎందుకంటే ఎవరికీ శిక్ష వేయలా మీరు. వేయలేదన్నా మీరు. అడగండి చంద్రబాబు నాయుడు గారిని, మాట్లాడండి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర చెవులు అన్నా మాట్లాడండి కనీసం.
జిల్లా స్థాయి దళిత అధికారిని చంపేస్తే అతి కిరాతకంగా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించని నువ్వు డాక్టర్ సుధాకర్ గారు చేసిన తప్పేంటి? నీ ప్రభుత్వంలో మాస్క్ అడిగిన పాపానికి విశాఖపట్నం నడి రోడ్ల మీద పోలీసులతో ప్రపంచం మొత్తం చూస్తా ఉండగా అతని షర్ట్ ఇప్పి రోడ్డు మీద పిచ్చోడిలా పడుకోబెట్టి దాడి చేసి పిచ్చోడనే ముద్ర వేసి అతని మరణానికి కారణమైతే కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయా?
ఓకే, ఇలా ఇలా కొన్ని సంఘటనలు చెప్తాడు మన రాజన్న, ఇలా కొన్ని సంఘటనలు చెప్తాడు. అయితే సుధాకర్ బాబు గారిది కూడా చాలా వైరల్ అయింది, అప్పుడు పెద్ద ఇష్యూ అయింది, అన్ని సంఘాలు కూడా మాట్లాడి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం కూడా లేకుండా ఉండడానికి, చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆ హత్య కూడా ఒకటని చెప్పేసి అందరికి కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఇది నిజంగా పోలీసులు చేసినటువంటి హత్య అయితే మీరు అంటున్నటువంటి మాటే మళ్ళా మీది మీకే అప్పు చెప్తున్నా, మీ తెలుగుదేశం పార్టీకి అప్పు చెప్తున్నా, మీ చంద్రబాబు నాయుడు గారికి అప్పు చెప్తున్నా, మీ జనసేన పార్టీకి అప్పు చెప్తున్నా, మీ పవన్ కళ్యాణ్ గారికి అప్పు చెప్తున్నా. ఓకే, పోలీసులు నడి రోడ్డు మీద ఆయన్ని బట్టలు లేకుండా పండబెట్టి ఇబ్బంది పెట్టి చంపేశారు కదా, ఆ పోలీసులను తీసుకొచ్చి ఈ రోజు కొట్టండి. ఆ పోలీసులు ఎవరెవరైతే ఉన్నారో, డాక్టర్ సుధాకర్ గారు హత్య చేసినటువంటి పోలీసులు ఎవరెవరైతే ఉన్నారో ఆ పోలీసులను తీసుకొచ్చి కాకి బట్టలు ఊడదీసి నడి రోడ్డు మీద కొట్టి ఇప్పుడు కొట్టండి, లాఠీలతోటి కొట్టించన్నా. నువ్వు ఉన్నావుగా, నువ్వు ఉన్నావుగా, ఎంఆర్పిఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి నువ్వు ఎదిగి ఈరోజు ఎమ్మెల్యే అయ్యావుగా, అమ్ముంది కదా అనితమ్మ హోంశాఖ మంత్రిగా, కొట్టించండి. పోలీసులే చంపారని నువ్వే చెప్తున్నావు కదన్నా. చీరాల్లో కిరణ్ మాస్క్ పెట్టుకోలేదని చెప్పేసి పోలీసులే కొట్టి చంపారని కూడా నువ్వే చెప్తున్నావుగా. తీసుకురండి ఆ పోలీసులందరినీ, మన దళిత బిడ్డల్ని కొట్టి చంపినటువంటి ఆ పోలీసులందరినీ తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టి కొట్టించండి అన్న. ఏ దమ్ములేదా? మాట్లాడలేరా? ఒక పోలీసు మీద ఏదో అటాక్ చేయబోయారనో కొట్టారనో ఆ పోలీస్కి ఆ చిరంజీవి తెనాల్లో గాయాలైనటువంటి చిరంజీవి గాయాలేదో మాకు తెలియదు, ఏ హాస్పిటల్లో ఉన్నాడో తెలియదు, ఎన్ని రోజులు అడ్మిట్ అయ్యాడో తెలియదు, ఏ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడో తెలియదు, ఆధారాలు కూడా లేవు. కానీ మా దళిత బిడ్డల్ని, మా మైనారిటీలకు సంబంధించినటువంటి బిడ్డలని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి కొడతారు. కానీ నువ్వు చెప్తున్న మాటలే, గత 5 ఏళ్ళు మీ కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాటలే. మా సుధాకర్ని పోలీసులు చంపేశారంటున్నావు, ఆ పోలీసులను తీసుకురా కొట్టు. చీరాల్లో మా కిరణ్ చంపేశారంటున్నావే, ఆ పోలీసులను తీసుకురా కొట్టించండి. నడి రోడ్డు మీద లాటితే కొట్టించలేరా? ఎందుకన్నా ఎందుకు ఇలాంటి అబద్ధాలు పదే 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 పదే? నేను ఒకటే మాట అంటున్నా, నిజంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, చంద్రబాబు నాయుడు గారు నిజాయితీ కలిగినటువంటి నాయకుడైతే, దళితుల పట్ల మీకు నిజంగా ప్రేమ గనక ఉంటే, మీరు గత 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద జరిగినవని చెప్పేటువంటి దాడులన్నీ నిజమైతే, మళ్ళా నొక్కి వక్కాణిస్తున్నా, ఆ దాడులన్నీ నిజమైతే సంవత్సరం గడుస్తున్నా ఇప్పటి వరకు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కానీ ఆ దోషుల మీద ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలేదో చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. నిజం మీడియా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి ఒక సవాల్ విసురుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మీద జరిగినటువంటి దాడులు ఎవరెవరైతే చేశారో వాళ్ళని ఇప్పటికైనా శిక్షించండి. వాళ్ళని శిక్షించకపోతే వాళ్ళు స్వేచ్ఛగా ఈ సమాజంలో తిరుగుతుంటే ఆ దాడుల వెనక, ఆ కుట్రల వెనక మీ కూటమి ప్రభుత్వం, మీ తెలుగుదేశం పార్టీ, మీ జనసేన పార్టీ ఉందని చెప్పేసి ఈ దళిత సమాజం భావించుకోవాల్సి వస్తుందని, నిజంగా వాళ్ళు కనుక చేసుంటే ఆ సంఘటనల పట్ల వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయడంతో పాటు ఏదైతే తెనాలిలో జరిగిందో, తెనాలిలో జరిగినటువంటి ఘటనకి పోలీసులు ఇకనైనా సిగ్గుతో తలదించుకొని వాళ్ళకి క్షమాపణ చెప్పాలని, కూటమి ప్రభుత్వం గనక పోలీసుల్ని వెనక వేసుకొని వస్తూ వాళ్ళకి రక్షణ కల్పించాలని చూస్తే 100కి 100% న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళు దోషులుగా నిలబడతారు. అదే సందర్భంలో కూటమి ప్రభుత్వం కూడా ఈ దళిత సమాజం ముందు దోషిగా నిలబడాలని, దాని పర్యవసానము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అనుభవించవలసి వస్తుందని హెచ్చరిస్తూ, మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.